కేరళలోని mridanga saileswari ఆలయంలో విగ్రహాన్ని దొంగతనం చేసిన ప్రతిసారి ఆ విగ్రహాన్ని తీసుకువెళ్లలేక దొంగలు మళ్లీ వదిలేసి వెళ్ళటం ఇలా మూడు సార్లు జరిగింది. mridanga saileswari ఆలయం దక్షిణ కేరళ రాష్ట్రంలోని కన్నూరు జిల్లా ముజుకున్ను అనే ప్రాంతంలో ఉంది. ఈ పురాతన దేవాలయం ఋషి పరశురామునిచే స్థాపించబడిన నూట ఎనిమిది దేవాలయాల్లో ఇది ఒకటి. కేరళ శాస్త్రీయ నృత్యం కథాకళి ఇక్కడే పుట్టింది. దీన్ని జ్ఞానానికి సంబంధించిన ఒక తాంత్రిక శక్తి పీఠంగా చెప్తారు. ఇక్కడ ప్రధానమూర్తి దుర్గమ్మను మిజావిల్ భగవతి అని పిలుస్తారు. ఈ ఆలయానికి mridanga saileswari అని పేరు రావడం వెనుక ఒక కథ ఉంది. ఈ ప్రదేశంలో మృదంగ ఆకారంలో ఒక శిల స్వర్గం నుంచి పడిపోయింది. ఈ శిలలోనే శక్తి లేదా దేవి యొక్క ఉనికిని గమనించిన పరశురాముడు ఆమెను విగ్రహంలోకి ఆహ్వానించి ఆమె కోసం ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయంలో కొద్ది దశాబ్దాలుగా జరుగుతున్న అద్భుతం ఏమిటంటే, నాలుగు సార్లు దొంగలు ఈ ఆలయ విగ్రహాన్ని దొంగిలించారు. కానీ వారు దాంతో ఎక్కువ దూరం వెళ్ళలేక దాన్ని వెంటనే వెనక్కి తెచ్చి యథాస్థానంలో ఉంచివేశారు. ఇటీవల Kerala retired D G P Shri Alexander Jacob Bhagavathi గారు విగ్రహాన్ని దొంగిలించిన ఆ దొంగల కథను ఒక టీవీ ఛానల్లో చెప్పారు. ఈ ఆలయంలోని పంచలోహ విగ్రహం మార్కెట్ విలువ దాదాపు ఒకటి నుంచి రెండు కోట్ల వరకు ఉంటుంది. ఆయన డీజీపీగా అక్కడ పనిచేస్తున్నప్పుడు ఆయన రికమెండ్ చేసినప్పటికి కూడా ఇప్పటి వరకు ఈ ఆలయానికి గవర్నమెంట్ సెక్యూరిటీ ఇవ్వలేదు. ఎందుకంటే ఆ విగ్రహాన్ని దొంగలించుడు ఎవరికైనా అసాధ్యమని వారు నమ్మడమే. మొదటిసారిగా దొంగలు ఈ విగ్రహం దొంగతనం చేసిన తర్వాత దాన్ని పారక్కడ వద్ద రోడ్డు పక్కన ఒక నోట్ రాసిపెట్టి వదిలేశారు. ఈ విగ్రహం mridanga saileswari ఆలయానిది, దాన్ని ముందుకు తీసుకువెళ్ళలేకపోతున్నాం, మీరు దీన్ని తిరిగి ఆలయానికి తీసుకువెళ్ళొచ్చు అని. ఇక రెండోసారి మూడు సంవత్సరాల అనంతరం దొంగలు ఆ విగ్రహాన్ని మూడు వందల మీటర్ల దూరం మాత్రమే తీసుకెళ్లారు. రెండు సందర్భాల్లోనూ ఆలయ ఆవరణలోనూ వారు విగ్రహం వదిలిపెట్టిన స్థలంలో కూడా మల విసర్జనలు జరిగాయి. మూడోసారి దొంగలు దాన్ని కాల్పేట వరకు తీసుకెళ్లారు. కానీ విగ్రహానికి సంబంధించిన వివరాలను సమీపంలోని పోలీస్ స్టేషన్కు తెలియజేసి విగ్రహాన్ని అక్కడి లాడ్జిలో వదిలిపెట్టారు. అలెగ్జాండర్ అనే ఆఫీసర్ ఈ మూడు సందర్భాల్లో తనే డ్యూటీలో ఉన్నందున దొంగలు మూడు సార్లు ఫెయిల్ కావడంతో ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు దొంగలు పట్టుబడినప్పుడు వారు దొంగలించబడిన విగ్రహంతో తప్పించుకోలేవడానికి ఖచ్చితమైన కారణాన్ని పోలీసు వాళ్ళు అడిగితే, మేం విగ్రహాన్ని గుళ్ళో నుంచి తీసి మా వెంట తీసుకెళ్తున్నప్పుడు మేము వెళ్లాల్సిన దారిని పూర్తిగా మర్చిపోతున్నాం. అలాగే మత్తులోకి వెళ్ళిపోతున్నట్లు ఉంటుంది. అన్నిటికంటే భయంకరమైన విషయం ఏంటంటే మేము మా ఒంట్లోని పేగుల కదలికలపై కంట్రోల్ను కోల్పోయి మూత్ర విసర్జన మరియు మల విసర్జన మాకు తెలియకుండానే చేసేసుకుంటున్నాం అని తెలిపారు. ఇక ఇదే విషయమై ఆలయ పూజారులను ప్రశ్నిస్తే విగ్రహం యొక్క ప్రతిష్ఠ కర్మ చాలా సుదీర్ఘమైన ప్రక్రియ, తొమ్మిది రోజుల కంటే ఎక్కువ జరిగిందని, ఈ దొంగల వైఫల్యానికి కారణం ఆ ప్రతిష్ఠ కర్మ యొక్క తాంత్రిక విధి విధానాల యొక్క ఫలితమే అని తెలిపారు. అయితే మూడు సార్లు ఫెయిల్ అయినా కూడా ఈ దొంగల ముఠ తమ ప్రయత్నాలను ఆపటం లేదు. ఇక ఈసారి కేరళ రాష్ట్రంలోని మైనార్టీ వర్గానికి చెందిన అనుభవజ్ఞులైన దొంగల ముఠ ప్రయత్నించారు. కారణం, వారు విగ్రహంలోని అతీంద్రియ శక్తులను నమ్మలేదు. కానీ వారు కూడా విగ్రహాన్ని వదిలిపెట్టారు. తర్వాత వారు పట్టుబడినప్పుడు కూడా వారు విగ్రహాన్ని విడిచిపెట్టడానికి పైన చెప్పిన కారణాలే చెప్పారు. మన తెలివితేటలకు, మన సైన్స్కు అంతుపట్టిన విషయాలు ఈ ప్రకృతిలో ఎన్ని ఉన్నాయో కదా.
హాయ్ ఫ్రెండ్స్, మన చుట్టూ జరిగే ఎన్నో అద్భుతమైన విషయాలపై మేం రూపొందించే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. Please subscribe Deva Rahasyam. Subscribe చేసుకున్నారు కదూ?